Hi friends, welcome back to my channel. నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి చాలా చాలా thanks అండి. నేను ఈ వీడియోలో వచ్చేసి నదిపై వంతెన ఎలా నిర్మిస్తారు, లోతైన నీటిలో పునాదులు ఎలా వేస్తారో తెలుసుకుందామండి. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి, నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. నదుల్లో వంతెన పునాదులకు కాఫర్ డ్యామ్స్ కైసన్ సాంకేతికతను యూజ్ చేస్తారండి. తాని క్రీక్ వంతెనలో ఇది అమలు చేశారనమాట. కార్మికులు తీవ్ర ప్రమాదాలను అయితే ఎదుర్కొంటూ ఉంటారు. నేటి రోజుల్లో దేశంలో కొత్త వంతెనలు నిర్మించడం సర్వసాధారణమైతే అయిపోయింది. కానీ వాటి పునాదులను లోతైన నది నీటిలో ఎలా పెడతారో చాలామందికి తెలియదండి. వాస్తవం ఏమిటి అంటే నదిలో వేగవంతమైన ప్రవాహము, అలాగే లోతైన నీటిలో పునాదులు వేయటం ఒక అత్యంత సంక్లిష్టమైన పని, అలాగే ప్రమాదకరమైన పని కూడా అండి. ఈ పనిలో పాల్గొనే కార్మికులు అనేక పరిస్థితులు, ఇబ్బందులు, అలాగే ప్రాణాంతక రిస్కులను కూడా ఎదుర్కొంటూ ఉంటారనమాట. ఒక చిన్న పొరపాటు కూడా ప్రాణాలకు ఇబ్బంది కలిగించే అవకాశం అయితే ఉంటుంది. నదులపై వంతెనల నిర్మాణంలో ప్రధానంగా ఉపయోగించే సాంకేతికత కాఫర్ డ్యామ్ అనమాట. ఇది తాత్కాలిక నీరు చొచ్చుకోపోలేని నిర్మాణం. దీని ద్వారా నది భాగాన్ని తాత్కాలికంగా ఎండిపోయేలా చేస్తుందండి. పునాది పనులను సులభతరం చేస్తారు ఇలా చేసి. కాఫర్ డ్యామ్ అనేది పనిని ప్రారంభించడానికి ముందుగా విస్తృత సర్వే అయితే జరుగుతుందండి. ఇంజనీర్లు నది లోతు, నేల బలం, అలాగే నీటి ప్రవాహ వేగాన్ని కొలుస్తారనమాట. ఈ వివరాల ఆధారంగానే వంతెనలో ఎన్ని స్తంభాలు ఉండాలో, అవి ఎలాంటి లోతులో ఉండాలో అనేది నిర్ణయిస్తారు. కాఫర్ డ్యామ్ తయారీలో సన్నని మరియు పెద్ద ఉక్కు షీట్లను యూజ్ చేస్తారనమాట. ఇవి 10 నుంచి 20 మీటర్ల పొడవు అయితే కలిగి ఉంటాయి. వాటిని హైడ్రాలిక్ సుత్తి లేక వైబ్రేటర్ సహాయంతో నది అడుగులో అయితే ఉంచడం అయితే జరుగుతుందండి. షీట్లను ఒకదాని తర్వాత ఒకటి గుండ్రంగా కానీ లేదా చతురస్రాకార గోడగా కానీ ఏర్పాటు చేస్తారనమాట. ఇది నీరు లోపలికి రాకుండా చేస్తుందన్నమాట అండి. భారతదేశంలో బాంబే హైకోర్టు సమీపంలోని తానే క్రీక్ వంతెనలో ఈ టెక్నాలజీని యూజ్ చేశారనమాట. షీట్లను ఎంచుకునేటప్పుడు వచ్చే కంపనం వల్ల చేపలు భయపడతాయి అన్నమాట. అందువల్ల కార్మికులు హెల్మెట్లు, లైఫ్ జాకెట్లు ధరించాలన్నమాట అండి. తప్పనిసరి అనమాట ఇవి. గోడ నిర్మించాక పంపులను ఏర్పాటు చేసి లోపల నీటిని నది వైపు వదులుతారనమాట అండి. ఈ పనులు గంటల తరబడి కొనసాగుతూ ఉంటాయి. లోపలి భాగం పూర్తిగా ఎండిన తర్వాత మాత్రమే కార్మికులు నిచ్చెనలు, క్రేన్లు ఉపయోగించి లోపలికి చేరతారు, పనులు చేస్తారు. పని రోజు మరియు రాత్రి కూడా జరుగుతుందండి. మట్టి, ఇసుక, రాళ్లను తొలగించడం, నేల బలహీనమైతే పైల్ ఫౌండేషన్ ఏర్పాట్లు చేయటం, పొడవైన ఇనుప పైపులను 20 నుంచి 50 మీటర్ల లోతు వరకు నది నేలలో పెట్టడం వంటి జాగ్రత్తలు అయితే తీసుకోవాలండి. తదుపరి దశలో ఏంటి అంటే పై పై కాంక్రీటు నిర్మాణం చేసేసి వైబ్రేటర్తో గాలి బుడగలను తొలగించి బలమైన పునాదిని అయితే తయారు చేస్తారు. ఈ పని సులభం కాదండి. గోడలో లీకేజీ కానీ, భూకంపం లేదా ఇతర సమస్యలు సంభవిస్తే మాత్రం నిర్మాణం అయితే కూలిపోయే అవకాశం ఉంటుంది. అందువల్ల నీటి మట్టాన్ని పర్యవేక్షించే సెన్సార్లను అమర్చడం తప్పనిసరి అనమాట. గడ్డి, లోతైన నీటిలో పునాదులు వేయడానికి కైసన్ సాంకేతికతను యూజ్ చేస్తారు. కైసన్ అనేది నీరు చొరబడని పెట్టె అనమాట అండి. ఇది నది అడుగులో మునిగి ఉంటుంది. కైసన్ అనేది 2 టైప్స్ అండి. అది ఓపెన్ కైసన్, అట్లానే న్యూమాటిక్ కైసన్ అనమాట. ఓపెన్ కైసన్లో అడుగు భాగం తెరిచి ఉంటుంది. ఇది స్వయంచాలకంగా మునిగిపోతుందన్నమాట. మరియు కార్మికులు లోపలికి వెళ్ళి త్రవ్వకాలను చేస్తారు. న్యూమాటిక్ కైసన్ గాలి పీడనాన్ని యూజ్ చేసి నీటిని అడ్డుకుంటారు. కార్మికులు ఎయిర్లాక్ ద్వారా ఎయిర్ ఛాంబర్లోకి ప్రవేశిస్తారు. ప్రవేశించి సముద్ర మట్టంలో ఉన్న గాలి పీడనంలో సేఫ్గా పనిచేస్తారనమాట. నదులపై వంతెనల పునాదులు వేయటం సంక్లిష్టమైన సాంకేతికత ఆధారిత అలాగే ప్రమాదకరమైన పని అండి. Coffer dam, pile foundation, caisson లాంటి ఆధునిక టెక్నాలజీలు వాడటం ద్వారా ఇంజనీర్లు భద్రతా ప్రమాణాలను పాటిస్తూ దృఢమైన వంతెనలు అయితే నిర్మించడం అయితే జరుగుతుందండి. కానీ ఈ పని ఎల్లప్పుడూ అనుభవం, జాగ్రత్త, అలాగే సరిగా పద్ధతులు పాటించడం అయితే అవసరం అవుతుందన్నమాట. ఇదండి వీడియో అయితే. నదులపై వంతెనలను ఎలా నిర్మిస్తారు, అలాగే లోతైన నీటిలో పునాదులు ఎలా వేస్తారు అనే దానికి సంబంధించి మీకు ఈ వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి.